హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. లూకా సువార్త ఆరవ అధ్యాయము ఇరవై వచనంలో మనం చూసినట్టయితే, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీది అని చెప్పి వ్రాయబడిందండి. ఆమేన్, హల్లెలూయా. ఈ బీదలైన అనే పదమునకు మనం గ్రీక్లో చూసినట్టయితే టోకోస్ అంటారు. దీనికి అర్థము పేదవాడు లేదా నిరాశ్రయుడు. మనం కొత్త నిబంధన గ్రంథంలో చూసినట్టయితే సంపద ప్రభావము, స్థానం లేకపోవడాన్ని మరియు నిస్సహాయంగా ఉండడాన్ని, దేవుని దయ కొరకు సంపూర్ణంగా ఆధారపడడాన్ని ఇది అభివర్ణిస్తుందండి. మరి నేను భౌతికంగా పేదలైన వారు కాదు, కానీ ఎవరైతే ఆత్మలో బీదత్వం కలిగి ఉండేవారిగా ఉంటారో వారి దేవుని రాజ్యం అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ బీదల లక్షణాలు మనము వారికి కల ఉపయోగాలు చూసినట్టయితే, బీదలైన వారు వారి ప్రాణాత్మ దేహములను వారు దేవునికి సమర్పించుకునే వారిగా ఉంటారు. తద్వారా వారు ఆత్మలను కట్టడానికి తోడ్పడతారండి. అదేవిధంగా వాళ్ళు ఆత్మ ఫలాలను సమకూర్చుకునే వారిగా ఉంటారు. దాన్ని బట్టి వాళ్ళ శరీర కార్యాలను శరీర వాళ్ళు దాన్ని బట్టి వారు శరీర కార్యం నుండి కాపాడబడతారు. వాళ్ళు దేవుని ద్రాక్ష తోటలో అంటే సంఘంలో పరిచర్య చేసే వారిగా ఉంటారు. దాన్ని బట్టి వారు దేవుని రాజ్యంలో నివసించే వారిగా ఉంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో నీకు ఎన్ని ఆస్తులు ఉన్నప్పటికీ నీ ఆత్మలో గర్వం ఉన్నట్టయితే నీవు దేవుని రాజ్యము దగ్గరకు కూడా రావడం కష్టమే. కాబట్టి నీ బలమును బట్టో, నీ జ్ఞానమును బట్టో, నీ సంపదను బట్టో నువ్వు గర్వించే వారిగా కాకుండా మీరు దేవుని పైన ఆధారపడాలి. అంటే నీ హృదయంలో నేను ఖాళీ, దేవుడు లేకపోతే నేను శూన్యమని ఎప్పుడైతే నీ ఆత్మలో బీదత్వం కలిగి నువ్వు జీవించే వారిగా ఉంటావో అప్పుడు దేవుడు నీకు కృపను, రక్షణను, దేవుని రాజ్యమును అనుగ్రహించేవాడిగా.